నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఇప్పుడు ఎక్కువగా మనం పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ కొన్ని పనులు చేయొద్దని అంటూ ఉంటారు. బేసిక్గా అసలు ఎలాంటి పనులు అనేది మనం చేయొద్దంటారు ఆ రోజు?
పౌర్ణమికి అమావాస్యకి కూడా ఎందుకు వద్దంటారంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో పూజలు కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
తర్వాత ఎక్కువ అమావాస్యకి పౌర్ణమికి పితృదేవతకి తర్పణాలు వదులుతారు, ఇప్పటికీ వదులుతారు.
హుహు.
కానీ ఇప్పుడు యంగ్స్టర్స్ ఏంటంటే ఏదో గుడికి వెళ్ళి దండం పెట్టేసుకుని వచ్చేస్తున్నారు. ఓకే, పర్వాలేదు, అదైనా చేయండి. కాకపోతే చెయ్యకూడని పనులు అనేవి కొన్ని ఉన్నాయి.
హ్మ్.
తలకి నూనె రాసుకోకూడదు, తల రుద్దుకుని షాంపూలు పెట్టుకుని, అంటే అప్పట్లో కుంకుడుకాయలు అవి పెట్టుకుంటే తల అంటుకోవడం అంటే అప్పట్లో ఏంటంటే నూనె పెట్టుకుని తల రుద్దుకునేవారు.
ఉండేవి. హ్మ్.
సో అది చేయకూడదు. ఇప్పుడేముంది, ఇంత షాంపూ పెట్టుకుని రుద్దేసుకుంటున్నారు, అందుకే ఎవరికి బుర్ర మీద వెంట్రుకలు ఉండవు.
అంత ఓపిక కూడా. అవును.
ఏ అది చేయకూడదు. తర్వాత ఉల్లిపాయ తినకూడదు, వెల్లుల్లిపాయ తినకూడదు వెజిటేరియన్స్కి. నాన్ వెజ్ కూడా తినకూడదు నాన్ వెజిటేరియన్స్ ఆ రోజు తినరు. మధు మాంస భక్షాదులు చేయకూడదు, అంటే లిక్కరు తాగకూడదు, మాంసం తినకూడదు.
హ్మ్.
ఇవి నియమాలు. ఈ పితృదేవతలు వస్తారు కాబట్టి ఆ రోజుని వాళ్ళకి కావాల్సింది శాకాహార భోజనము, స్పైసెస్ లేకుండా వండి పెడతారు.
హ్మ్.
ఇప్పుడు మనం ఆ పద్ధతిగా పెట్టాలి అని అంటే అందరికీ కాదమ్మా. సో ఏం లేదు, ఇంత పప్పు అన్నం వండి ఫస్ట్ ముద్ద తీసి కాకికో పిట్టకో పెడతాం. వాళ్ళు వచ్చి తింటారా అని అంటారు, వస్తారు తింటారు, వచ్చారు అని అనుకోండి, నష్టం ఏంటి?
హ్మ్. అంతే.
నష్టం లేదు కదా ఇందులో కదా అనుకోండి, తింటారు అని, అదొక తృప్తి.
హ్మ్.
ఈరోజు మన పెద్దలు మన ఇంటికి వచ్చారు అని మనకి అనుకుంటే మనకి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం.
అవునండి.
ఈ అమావాస్య పౌర్ణమికి ఇలా చేసుకుంటే మనకి ఏవైనా పితృదోషాలు ఉన్నాయి అంటే తొలుగుతాయి.
హ్మ్.
తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్, భార్యాభర్తలు కలవకూడదు. ఈ ఈ నియమాలు కంపల్సరీ పాటించాలి.
హ్మ్.
తల మీద స్నానం చేయాలి, తల రుద్దుకోకూడదు.
హ్మ్.
తల స్నానం చేయాలి కానీ రుద్దుకోకూడదు. అంటే మనం శరీరం మైలు ఉంటుంది కదా, ఆ మట్టి మలిన్యం అది వదలకూడదు.
హ్మ్.
మనం స్నానం చేయాలి, శుద్ధి చేసుకోవాలి. అంతేగాని తల రుద్దేసుకుంటారు అందరూను, రుద్దుకోకూడదు. కొంతమందికి ఉత్త స్నానం పడదమ్మా చాలామందికి. సో నూనె అవి రాసుకోకుండా షాంపూ పెట్టుకుని రుద్దుకోండి, బాధ ఏం లేదు.
అవునండి.
ప్రతిదానికి మనకి రెమెడీస్ ఉన్నాయి, అది పాటించండి. కొన్ని ఇలాంటివి చేయండి. ఆ రోజు స్నానం చేయకుండా పొయ్యి దగ్గరికి వెళ్ళకూడదు,
హ్మ్. యాహ్! పౌర్ణమి గాని అమావాస్య రోజు.
పౌర్ణమి కానీ అమావాస్య కానీ. ఎందుకంటే పితృదేవతలకి మనం ఏదో చేస్తాం కదా, కొంచెం ఓ రకరకాలు కాకపోయినా ఉత్తి పప్పన్నం చాలు వాళ్ళకి, పర్వాలేదు.
నైవేద్యం.
ఆ పప్పు అన్నం పెట్టండి.
హ్మ్.
మన దేవుడికి ఏదో పెట్టుకుంటాం కదా పౌర్ణమికి, పరమాన్నం వండుకొని పిల్లలు తింటారు కదా.
అవును.
పులిహోర వండేమనుకో పిల్లలు బాక్స్లో వెళ్ళిపోతుంది.
హుహు.
అది ముందు వండితే అది మామూలుగా వండితే పులిహార, అదే దేవుడికి పెట్టి నువ్వు బాక్స్లో పెడితే అది ప్రసాదం, వంట పడుతుంది మనకి.
ప్రసాదం.
ఆ టేస్ట్ కూడా మీరు డిఫరెన్స్ చూస్తారు. నైవేద్యం పెట్టిన తర్వాత నైవేద్యం పెట్టని ఆహారానికి చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్. ఓకే.
టేస్ట్ మారుతుంది అంటే దాని మీద దేవతలు ఆవాహించినట్టే కదా లెక్క.
హ్మ్.
పితృదేవతలు కూడా అంతే వస్తారు, రారు అని ఏం కాదు, వస్తారు. మీ మీరు పిలిచే విధంగా పిలవాలి. దేవుణ్ణైనా పితృదేవతలనైనా పిలిచే విధంగా పిలిస్తే తప్పకుండా వస్తారు, తప్పకుండా ఆశీర్వదిస్తారు. అమావాస్యకి వాటికి ఇల్లు శుభ్రం చేసుకుని ఉప్పు నీళ్ళు అవి వేసి కొంచెం గోమూత్రము, గంగాజలం ఉంటే గంగాజలం, లేదా ఇంత కర్పూరం బిళ్ళ వేసి ఇల్లంతా పనివాళ్లే కదా ఉంటారు, మాపు కొట్టించండి. ఏదైనా ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఏమైనా నెగిటివ్ ఎనర్జీ అంటూ ఏం లేదమ్మా, బయట నుంచి వచ్చే వైరస్సే. సో ఆ వైరస్ ఏదైనా ఉంది అంటే రాకుండా ఉంచుతుంది. వైరస్ రాలేదు అంటే మన ఇంట్లో మన డబ్బు ఉంటుంది కదా, రోగాలు రాకుండా ఉంటాయి కదా.
హ్మ్.
ఇదే నెగిటివ్ ఎనర్జీ.
నెగెటివ్ అంటే ఇంకా అనుకుంటాం.
ఇలా అంటే అంతే, ఏమి భూతాలు దెయ్యాలు అని కాదు, ఇది కూడా సైంటిఫిక్గానే చెప్పారు మన వాళ్ళు. అలాగైతేనే వీళ్ళు చేస్తారు. అమ్మో ఇలా చేయకపోతే మనకి ఏవో వచ్చేస్తాయి అని అన్న భయంతో చేస్తున్నారు కానీ భక్తితో చేయట్లేదు. భక్తి పెట్టుకోండి, భక్తి పెట్టి ఇప్పుడు రాత్రిపూట ధూపం వెయ్యాలి అంటారు, అవి స్టిక్కులు దొరుకుతున్నాయి, అవి వెలిగించేస్తున్నారు.
హ్మ్.
అది కాదు, స్టిక్స్ వేయకూడదు.
ఓకే. హ్మ్.
ఆవు పేడ పిడకలు దొరుకుతాయి ఇప్పుడు నీకు ఆన్లైన్లో వచ్చేస్తున్నాయి కదా.
ఆన్‌లైన్‌లో గూడా దొరుకుతున్నాయి.
ఆ పిడకలు ఒక రెండు వెలిగించి కొంచెం ఆవు నెయ్యి కూడా దొరుకుతుంది, ఆవు నెయ్యి వేసి ఈ సాంబ్రాణి వేసి వేయండి. దీనివల్ల ఏంటంటే ఆక్సిజన్ లెవెల్ పెరుగుతుంది మన చుట్టూ, ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి.
హుహుహు.
నీకు ఊపిరి కూడా మంచి బ్రీత్ వస్తుంది కదా, కీటకాలు ఉండవు.
అవునండి.
ఇది కూడా ఉంది. సో అందులోనే మనం నెగిటివ్ వైబ్రేషన్స్ ఏమైనా ఉన్నా పోతాయి. నీ మైండ్కే నీకు అనిపిస్తుంది, అబ్బాయి వాళ్ళు ఇంతలా పూజ చేసుకుని ఎంత హ్యాపీగా ఉంది, అదే పాజిటివ్ ఎనర్జీ కదా.
హ్మ్. అవును.
ఎప్పుడైనా నువ్వు సాడ్గా ఉన్నావు, పూజ ఇవాళ చేయలేదు, హడావుడు హడావుడిగా బయటికి వెళ్ళావు, నీ పని కాదు. అప్పుడు ఏమనుకుంటావు? టక్మని వచ్చేది ఏంటంటే మన బ్రెయిన్కి, ఇవాళ నేను ఇంట్లో పూజ చేసుకుని రాలేదు అందుకే అవ్వలేదు,
అదే అలానే ఆలోచిస్
అలాగే వస్తుంది థింకింగ్. సో అందుకని ఈ అమావాస్యకి పౌర్ణమికి ఏం చెప్తామంటే రోజు చెయ్యాలి అని అంటే అవ్వదు. కాదని నేను నేను అదే చెప్తాను, కాదు వర్కింగ్ ఉమెన్స్కి ఒక వారం, ఈ నెలకు ఒకసారి వచ్చేది కదా, రెండు సార్లు వస్తుంది, పదిహేను రోజులకి పౌర్ణమి, పదిహేను రోజులకి అమావాస్య వచ్చేస్తుంది. సో ఈ వీటికి చేయండి, చేసుకుంటే మనకే మంచిది.
హ్మ్.
ఇంట్లో కనీసం ఆ రోజైనా వేసుకుంటాం కదా పొగ, ధూపం ధూపాలు వేయండి అంటే ఇవి కొనేసి ఇన్స్టెంట్ స్టిక్స్ పనికిరాదమ్మా.
అవును.
వాళ్ళు ఏం వేస్తున్నారో మనకి తెలియదు. పొగ రావడానికి వాళ్ళు మెటీరియల్ వేస్తాడు, చెక్క పొడి అవి.
హ్మ్.
మనకి హెల్త్ రావడానికి బదులు వేరే అనారోగ్య కారణాలు కూడా వస్తాయి.
హ్మ్. మంచిగానే ఉంటది.
అలా అంటే వాళ్ళు మనల్ని తిడతారు. బట్ ఇవి వేయకండి.
హ్మ్.
ఆవు పేడ పిడక స్వే స్వచ్ఛం, అవి కూడా అమ్ముతున్నారు, కానీ చూసుకుని కొనుక్కోండి.
హ్మ్.
మనం ఎవరిని ప్రమోట్ చేయట్లేదు ఇక్కడ, మీ హెల్త్ మీరు చూసుకోండి కదా.
అవును.
వాళ్ళు మంచిది వీళ్ళు మంచిది, మనం ఏం ప్రమోటర్స్ కాదు కదా.
హ్మ్.
సో మన హెల్త్ మనం చూసుకోవాలి అంటే మీకు పేడ దొరికితే పిడక వేసుకోండి ఇంట్లోని. నెలకు ఒకసారి వేసేదానికి ఏం బాధలు, ఒక పిడక అయితే చాలు.
హ్మ్. ఎక్కువ వచ్చేస్తాయి.
దాని మీద గుగ్గిలం అన్నీ మూడు రకాలు ఇమ్మంటే వాళ్ళు పౌడర్వే దొరుకుతున్నాయి, మూడు కలిపేసి ఇస్తాడు, తెచ్చుకోండి. తెచ్చుకొని చక్కగా పిడక వెలిగించి ఆవు నెయ్యి వేస్తే పొగ ఎక్కువగా వస్తుంది, ఆ వైబ్రేషన్ బాగుంటుంది, చక్కగా ఉంటుంది.
హ్మ్.
దానివల్ల కొంచెం మనకి పాజిటివ్గా ఆలోచన బాగుంటుంది ఉంటుంది.
ఆలోచన అంటూ వస్తుంటుంది.
సాయంత్రం పూట దీపం పెట్టుకోండి, మంచిది. అమావాస్యకి కంపల్సరీ పెట్టుకోండి దీపం. పౌర్ణమికి అమావాస్యకి, దీపావళికి ఎలా పెట్టుకుంటామో రో అన్ని దీపాలు పెట్టకపోయినా బయట గడప దగ్గర ఒక దీపం పెట్టుకోండి, మీ ఇష్టం.
హ్మ్.
నువ్వుల నూనె పెట్టుకోండి, నెయ్యి పెట్టుకోండి, మీ ఇష్టం. ఏదైనా మీ ఇంట్లో ఏది అవైలబిలిటీ అది. నెయ్యే పెట్టాలి, ఆవు నెయ్యే పెట్టాలి, నువ్వుల నూనె పెట్టాలి అన్న నియమం కాదు. దీపం పెట్టండి అంతే.
అంతే.
దీపం పెట్టండి, భక్తిగా ఉండండి, భక్తితోటి పూజ చేయండి, భయంతో చేయకండి. అమ్మతోటి మీరు ఎంత ఫ్రీగా ఉంటారో అలాగే దేవుడితోటి కూడా ఫ్రీగా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే మన భగవంతుడికి భక్తుడికి ఉండే అనుసంధానం ఏంటంటే తల్లి బిడ్డకి ఎలాంటి రిలేషన్ ఉందో అలాంటి రిలేషన్ మనది. మనకి తల్లి ఆవిడ, ఆవిడని అడగడానికి మనం భయపడకూడదు, ఆవిడకి చేయడానికి కూడా వెనకంజ వేయకూడదు.
హ్మ్.
మనం మనస్ఫూర్తిగా చెయ్యాలి. అంతేగాని అమావాస్య రోజు ఇలాంటివేవో దెయ్యాలు భూతాలు వస్తాయి అని కాదు. దెయ్యాలు భూతాలు ఏమీ రావు.
హ్మ్.
కాకపోతే ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే కొంచెం ఇప్పుడు దేవుడు ఉన్నాడు అని నమ్ముతున్నాం కదా, అప్పుడు అవి కూడా ఉన్నాయి, దుష్ట శక్తులు కూడా ఉన్నాయి.
అవును.
సో అప్పుడు ఏంటంటే ఇలాంటివి మన పరిహారాలు మనం చేసుకుంటే మన లో ఇంటి లోపలికి రావు అవి. మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తాం. చెప్పులు ఇదివరకు అంటే కడుక్కునేవారు, ఇప్పుడు కాళ్ళు కడుక్కోవట్లే కదా.
హ్మ్. అవును.
అపార్ట్మెంట్లో ఉంటున్నాము అంటే మన ఇంట్లోనే వదులుకోవాలి చెప్పులు, బయట వదిలితే పక్కవాడు తిడతాడు.
హ్మ్.
అంటే నీవు చెప్పులతోటి ఎక్కడెక్కడో తొక్కి ఇంట్లోకే వచ్చావు కదా, లోపలే పెట్టుకుంటున్నారు కదా చెప్పులు, బయట పెట్టట్లే కదమ్మా.
అవును.
సో ఇలాంటివి ఏమైనా ఉన్నా సైంటిఫిక్గా మంచిది. ఈ రీజన్ కూడా ఉంది,
హ్మ్.
వేరేవి లేవు అని అనడానికి లేదు, అలాంటివి కూడా ఉంటాయి. ఏవేవో తొక్కుతారు, మనకి తెలియకుండానే తొక్కుతాం హడావుడు హడావుడిలోనే. ఏవో ఉంటాయి, ఏ దిష్టి తీసినవో దిష్టిలు ఉన్నాయంటే ఉన్నాయి, ఉంటాయి.
ఉంటాయి. కూడా ఉంటాయి.
సో అవి ఏవైనా తొక్కినా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అంత మనకి బ్యాడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఉంటదంటారు. చాలా చక్కగా తెలియజేశారండి. Thank you so much.
Thank you.